ఇవాళ ఎవడొచ్చాయా అంటే పవన్ కళ్యాణ్ గారు చుట్టాలు వచ్చేసారు తెర మీదకి. అంటే నీకు చుట్టాలు కానీ నాకు కూడా చుట్టాలే లేండి. అప్పుడేమో మీ తినాలి మా తినాలని చెప్పి పొలాలు లాక్కుంటాకేమో వాళ్ళందరూ వచ్చారా? ఆలపాటి రాజా గారు, పుల్లారావు గారు, నరేంద్ర గారు, శ్రీధర్ గారు, జయదేవ్, గల్లా జయదేవ్ గారు, వీళ్ళందరూ తెగ తిరిగేశారు. ఎన్నో జతలు చెప్పులు అయిపోయినాయి. ఇవాళ ఎవడయ్యా అంటే నారాయణ కన్నబాబు. వేసుకుని చేయొచ్చు కదా అని అడుగుతున్నా నేను. తెనాలి బ్యాచ్ని వేసుకుని ఇదంతా చెయ్యాలి కదా అంటే మోసం చేయటానికి, మోసం చేసేసాక ఈ రకంగా వాళ్ళు అంటే పొలాలు లాక్కుంటాకేమో వాళ్ళు, సున్నం పోయటాకేమో వీళ్ళు. ఈ పరిస్థితిలో పాపం ఎలక్షన్కి నెల్లూరులో వడ్డీ కప్పించే వాళ్ళందరూ కూడా క్యూల్లో ఉంటే ఆటోగ్రాఫ్లు పెట్టినట్టుగా నోట్ల మీద సంతకాలు పెట్టి తెచ్చి మూటలు అప్పు చెప్పాడు పాపం నారాయణ గారు ప్రతి ఎలక్షన్కి. ఇవాళ నారాయణ పరిస్థితి, మంత్రి నారాయణ పరిస్థితి ఏంటయ్యా అంటే పగోడికి కూడా వద్దు అసలు మామూలుగా, అంత కుక్క సాగు చేస్తున్నాడు ఆయన. దారుణం అంటే దారుణం అని.